డీటెయిల్స్ చూస్తే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర అధికారిక ప్రతినిధి శ్రీ జూపూడి ప్రభాకర్ రావు ప్రెస్ మీట్ రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మేము పోలరైజ్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివ్ జోన్ లోకి వస్తా మీ మీద ప్రభుత్వం లో మీ ప్రభుత్వం మీద ప్రజలందరూ కూడా అని వస్తా ఉన్నారు ఎటుపోయిందా మీరు చెప్తున్న ఉచిత వస్తువు ఏమైపోయింది ఇంగ్లీష్ మీడియం మీ డిఎస్సి నడుపుతా ఉన్నారు ఇప్పుడు డిఎస్సీ లో మీరు పాటిస్తున్నటువంటి సాంప్రదాయం ఏంటి చూసి నేర్చుకోండి అట్లీస్ట్ తెలంగాణ అనేది జిల్లాకు ఒక ఎగ్జామే ఈడ నాలుగు రకాల ఎగ్జామ్ అంట డిఎస్సిలో ఉన్నటువంటి మీరు పదహారు వేల పోస్టులు వేసారు పదవైదు వేల పోస్టులు మీరు ఇచ్చే పేపర్లకి నాలుగు రకాల పోస్టులు నాలుగు రకాల పేపర్లు నాలుగు రకాల విద్యార్థులు ఒకటి వంద మార్కులు వస్తాయి మీ పేపర్ ఒక టఫ్ ఉంటే అరవై మార్కులు వస్తాయి ఉద్యోగం ఎక్కడికి వస్తుంది ఒకడు వెళ్తాడు కోర్టుకు వెళ్ళారు కాబట్టి ఆగిపోయింది కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు పదహారు వేల పోస్టులు లేదు జీతాలు ఇచ్చేది లేదు లాస్ట్కి వచ్చేసరికి బాబు మేము ఇచ్చాము నోటిఫికేషన్ కానీ ఎక్కడో టెక్నికల్ గా తప్పులున్నాయని చెప్పేసి వదిలేస్తున్నారు ఇదైపోయి నమ్మఒడి ఏమైపోయింది అసలు ఇంటింటికి తీసుకెళ్లి ఇచ్చే పెన్షన్ ఏమైపోయింది ముఖ్యమంత్రి గారు ఒక్కల పోతే కాదు ఎంతమంది వాలంటీర్స్ ఎంతమంది ముసలి వాళ్ళ దగ్గరికి పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళ దగ్గరికి సూర్యుడు బుడోగుందే వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి కనిషన్ డబ్బులు ఇస్తూ ఉంటే అప్పుడు దాకా అత్తను పట్టించుకున్నటువంటి వాళ్ళు అప్పుడు దాకా నాన్న పట్టించుకున్నటువంటి వాళ్ళు ఈ వాలంటీర్ ఎవకుజన వస్తే నాన్నకి స్నానం చేసి తల దువ్వి మంచి బట్టలు వేసి కూర్చోబెట్టి ఇదిగో కోడలు అత్తమ్మ దగ్గర కూర్చొని అత్తమ్మకి చాయిస్తూ నటిస్తూ లేకపోతే నిజంగా ప్రేమతో ఇస్తూ వాలంటీర్ కూడా చాయించి వాలంటీర్ అమ్మ రోజు నీకు చాయిస్తున్నారంటే అత్తబాబు అటు ఇటు తిరిగి రోజు ఇస్తున్నారయ్యా ఈ మధ్య ఎట్లా ఇస్తున్నారంటే మా జగన్ బాబు డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి బాగా చూస్తున్నారయ్యా అని చెప్పి ఎక్కడికెళ్ళిందా గౌరవం పేదవాళ్ళకి వాళ్ళకి గారు గౌరవం ఎందు చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే ఒక ఊరు పోతాడు వాళ్ళ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక ఎస్సీ వాడు ఒక ఎస్టీ వాడు బీసీ వాడు ఉంటే వాళ్ళ ఇళ్ళలో కూర్చొని మీకు బరి ఉందా బరి లేదో బరిలేస్తా గోరి ఉందా ఆ ఉందా ఇస్తా లేదా ఇల్లు తాటాగిలు అయితే పెళ్ళిళ్ళు కట్టిస్తా ఇంతే కదా ఒక ఇంటికి కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఒక సమూహంగా చేశారు స్కేల్ చేశారు టోటాలిటీ ఈరోజు మిస్ అయిపోయింది ఇది నేను ఆలోచించి చెప్తున్నాను ఆవేశంతో చెప్పట్లేదు గ్రామాల్లోకి వెళ్ళండి నేను నిరంతరం గ్రామాల్లో తిరుగుతున్నా